నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ఇల్లందుపాడు చెరువు అలుగు ఉధృతి వరద నీటితో ఇల్లందు పట్టణంలో బ్రిడ్జిలపై నుంచి ఉధృతంగా ప్రవహిస్తున్న బుగ్గవాగు. ఈ క్రమంలోనే మూడవ వార్డు సుందరయ్య చర్చ్ మరియు ఏరియా ప్రజలు బుగ్గవాగు ఉధృతంగా ప్రవహించడంతో ఇండ్లలోకి నీరు రావడంతో నీట మునిగి ఇంటి నుండి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ నిత్యావసర వస్తువులు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, గత నలభై యాభై సంవత్సరాల నుండి నివాసం ఉంటూ ప్రతి సంవత్సరం బ్రిడ్జి లేక రాకపోకలు నిలిచి వృద్ధులు, చిన్నారులు, ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, కావున అధికారులు, పాలకులు వెంటనే స్పందించి ఈ వాగుపై బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాలు చేపట్టాలని ఆ ప్రాంత ప్రజలు కోరుచున్నారు.
వందనాలు తెలియజేస్తున్నాం. ఈ చర్చ్ ఏరియా ఈ ప్రాంతం అంతా సుమారు నలభై యాభై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ప్రజలు ప్రతి ఏటేటా ప్రతి సంవత్సరము ఇంత వర్షము రాగానే ఇదంతా నిండిపోయి మాకెంతో ఇబ్బంది అవుతుంది. మరి గత మూడున్నర సంవత్సరాల క్రితం చైర్పర్సన్ గారి మరి హరిప్రియ గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారందరూ పిలుచుకొని మేమందరము మరి విన్నపించుకున్నాము. వాగ్దానం చేశారు, ఈ ప్రాంతంలో చక్కని బ్రిడ్జి మేము కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. రెండు సంవత్సరాలు అయిపోయింది. అరవై వేల అరవై లక్షల రూపాయలు శాంక్షన్ అయిందని కూడా చెప్పారు. అయినా కానీ శాంక్షన్ కాదు, ఆ పైసలు ఎటు మరి డైవర్ట్ అయిపోయినట. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా విజ్ఞాపన విని మా విన్నపాలు విని ఈ ప్రాంతం అంతా వృద్ధులు పెద్దలు అందరూ ఉన్నారు, రిటైర్ ఎంప్లాయీస్ ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. ఏ చిన్న వాగు వచ్చినా ఏ చిన్న వర్షం వచ్చినా కానీ మేము రాకపోకలు ఇబ్బంది అవుతుంది. మా చుట్టూ కుంటలే ఉన్నాయి. ఇటు పక్క పోతే సత్యనారాయణపురం పోతే కుంటే ఉన్నది, ఇటు బందరమల్ల పోతే అక్కడ వాగున్నది. మాకు ఇటు పోవడానికి స్థానము మరి దారి కూడా లేదు. దయచేసి మరి మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతాన్ని చూడండి. మరి ముఖ్యంగా చైర్పర్సన్ గారు మాకు వాగ్దానం చేశారు. మరి మూకుమ్మడిగా వచ్చి అందరూ వచ్చి దాదాపు సుమారు వంద మంది వచ్చారు. మేమందరం కలుసుకుని విజ్ఞాపన చేసి వినిపించుకున్నాం. అప్పటి నుంచి మేము చేస్తాము చేస్తామన్నారు. మరి ప్రభుత్వాలు కూడా మారిపోయాయి. మరలా మరి చైర్పర్సన్ గారు మరి ఆ చైర్మన్గా మరి ప్రమాణ స్వీకారం చేశారు మరి అధికారంతో. దయచేసి జ్ఞాపకం చేసుకొని మరి కనకయ్య గారు కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా మరి విజ్ఞప్తిని చేస్తున్నాను. దయచేసి జ్ఞాపకం చేసుకొని మరి యొక్క మరి మా వినపన వినిపించుకొని ఈ ప్రాంతం అంతా ఒకసారి చూసి మేము వీడియోలు పెట్టాము ఇంతకుముందు ఒకసారి మరి మరొకసారి పెడుతున్నాము. దీన్ని మరి ఆ మీడియా సహోదరుల ద్వారా లేకపోతే చైర్పర్సన్ గారి ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా మరి విజ్ఞాపన చేస్తున్నాం. దయచేసి మరి ఒకసారి ఈ ప్రాంతం చూసి మాకు ఏర్పాటు చేసిన అరవై లక్షల రూపాయల బ్రిడ్జి శాంక్షన్ అయింది, దాన్ని దయచేసి మళ్ళీ రీఫండ్ చేసి మాకు ఈ బ్రిడ్జి కట్టించాలని మనవి చేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఉండబట్టి దగ్గర దగ్గర యాభై అరవై సంవత్సరాల కాంచి ఇక్కడ ఉంటాను. ప్రతి సంవత్సరం ఈ వాగు రావటం, మాకు రాకపోకలు బంద్, ఎటు పోవాలన్నా కానీ నీళ్ళే. ఇది చూడండి సార్, మా ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినాయి. ఇటువంటి ఘోరమైన పరిస్థితులు ఉన్నాం కాబట్టి మీరు ఆలోచించి మాకు బ్రిడ్జి శాంక్షన్ చేయగలరని.
బ్రిడ్జి శాంక్షన్ అయింది మళ్ళీ డబ్బులు
ఇదివరకు శాంక్షన్ అయిందన్నారు, వచ్చిండ్రు, శంకుస్థాపన చేసిండ్రు, కొబ్బరికాయ కొట్టిండ్రు, అన్నీ చేసిండ్రు.
షాంపీలు కూడా పోయింది, కొబ్బరికాయ కొట్టిండ్రు.
మళ్ళీ అది ఎటు పోయిందో ఏమో తెలియకుండా. కాబట్టి దయచేసి ఈసారైనా బ్రిడ్జి శాంక్షన్ చేసి
మేము వృద్ధులు, మేము వృద్ధులం.
మా ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే గారికి మరియు చైర్పర్సన్ గారికి తెలియజేస్తున్నాం.
చైర్పర్సన్ గారు
కాబట్టి మీరు ఎలాగైనా మాకు సాయం చేయండి, మమ్మల్ని ఆదుకోండి.
మమ్మల్ని ఆదుకోండి.
తాగడానికి నీళ్ళు.
తాగటానికి నీళ్లు లేవు, కూరగాయలు లేవు.
కూరగాయలు
బజారు పోవాలంటే ఇటు చూస్తే బజారుగా ఇల్లందు కనపడుతుంది కానీ ఇల్లందు పోవటానికి తోవ లేకుండా అయిపోయింది.
మూడు రోజులు బట్టి
మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి మేము బయటికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటున్నాం.
టానిక్ లేదు, టానిక్ పోదామంటే
ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి, బీపీ షుగర్ ఉన్నాయి.
బీపీ షుగర్ ఉన్నోళ్ళు
కాబట్టి దయచేసి మమ్మల్ని ఆదుకోండి.
ఎదుట
ఇవన్నీ చూస్తూనే ఉన్నారు మీరు. కాబట్టి మా ఇబ్బందుల్ని గుర్తించి మాకు సాయం చేయగలరని మా మనవి.
సో గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి మా యొక్క చర్చి గడ్డ మందరమల్లయ్యకుంట చర్చి గడ్డ యొక్క ప్రజల విన్నపం.
ఇల్లు కూడా మనం ఎడికి రావాలంటే భయపడతారు.
మేము గత రెండు వేల మూడు నుంచి పెద్ద వర్షం వచ్చినా ఊరంతా కొట్టుకుపోయింది, మా గడ్డంతా కొట్టుకుపోయింది. ఆనాటి నుంచి ఈనాడు వరకు కూడా ఏనాడు ఇంతవరకు బ్రిడ్జి లేదు. ఇప్పుడు బయటికి పోయి పాల పాకెట్లు పిల్లలు ఎడతారు ఇంటికాడ, పాల పాకెట్లు తెద్దామన్నా కూడా బ్రిడ్జి లేదు, పోయే దారి లేదు. దో నెంబర్ రూట్ పోదామన్నా దో నెంబర్ బ్రిడ్జి మీద వాటరే, సత్యంపురం పోదామన్నా సత్యంపురం వాటరే. మాకు ఎటు పోదామన్నా మాకు దిక్కు దిశ లేదు. కూరగాయలు లేవు, పాల ప్యాకెట్లు లేవు, నిత్యావసరాలు ఏవి లేవు. మా ఇల్లు చూడండి, ఇక్కడ మొత్తం మా ఇల్లు మొత్తం మొత్తం మునిగిపోయింది. లోనున్న సామాన్లు బకెట్లు అన్నీ కొట్టుకుపోయినాయి. కాబట్టి మా చర్చి గడ్డని యొక్క ఈ చర్చి గడ్డ యొక్క గుంపుని మా మొత్తాన్ని మీరు ఒక బ్రిడ్జి చేసి మమ్మల్ని ఆదుకోవాలని మీ చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి మా యొక్క విన్నపం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.